Welcome to the mini vlog continuation part 2. Fishes అన్నీ చూసేసి ఇంకా షాపింగ్ దగ్గరికి వచ్చాము. ఎక్కడ చూసినా అమ్మాయిలకి సంబంధించినవే ఉన్నాయి, బొట్టు బిళ్ళలు, గాజులు, స్టిక్కర్లు అవి ఇవి అని చెప్పి. ఇంకొకటి కామెడీ విషయం ఏంటంటే జెంట్స్ are not allowed అని పెట్టారు. అసలు నాకు అర్థం కాదు, ఇంకా బిల్ ఎవరు కడతారు వాళ్ళని అలౌ చేయకపోతే. ఇంకా ఇవన్నీ మనం చిన్నప్పటి నుంచి చూసేవి కదా, బాల్స్ వేయడం, గన్ షాట్స్, అవి పడవు, మనకి డబ్బులు వేస్ట్. అందుకే వాటి జోలికి అస్సలు వెళ్ళదు. స్కారీ హౌస్లోకి వెళ్ళాం, అసలు ఏం భయపడలేదు. వాళ్ళే మమ్మల్ని చూసి భయపడుతున్నారు, మేము వాళ్ళని చూసి అస్సలు భయపడలేదు. ఇంకా స్టార్టింగ్లోనే చిన్నపిల్లలకి సంబంధించినవి చాలా ఉన్నాయి. మా చిన్నుకు అస్సలు భయం లేదు, వద్దురా అని చెప్తే కూడా వినకుండా ఎక్కాడు. చాలామంది పిల్లలు వీడే చిన్నోడు అనమాట, అందరూ కొంచెం పెద్ద పిల్లలే ఉన్నారు. నేనైతే చాలా భయపడ్డాను, ఎంత కూర్చుంటాడో లేదో అసలు అని చెప్పి, కానీ చాలా బాగున్నాడు. పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళని చూస్తూ పేరెంట్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అది నాకు చాలా బాగా అనిపించింది. అయినా ఇలాంటి చోటుకి పిల్లల కోసమే వెళ్ళాలి, వాళ్ళే కదా అన్నీ మర్చిపోయి బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చూడండి నా పరిస్థితి. ఇది నేను చూశానన్నమాట కింద నుంచి, పర్లేదులే ఏముంటుందని చెప్పి ఎక్కాను. అమ్మ ఎక్కిన తర్వాత అర్థమైపోయింది, అసలు కళ్ళు తెరిస్తే ఒట్టండి, అంత భయం వేసింది. నిజంగా ఎవరైనా ఫస్ట్ టైం ఎక్కే వాళ్ళు ఉంటే కొంచెం ఆలోచించుకొని ఎక్కండి. నార్మల్గా వండర్లాలో ఇలాంటివి ఉంటాయి కదా, అక్కడ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళైతే ఓకే, కానీ ఫస్ట్ టైం చూసే వాళ్ళని ఎక్కాలనుకునే వాళ్ళు మాత్రం నిజంగా చాలా జాగ్రత్త, ఒకసారి ఆలోచించుకొని ఎక్కండి. అక్కడ heart patients, childrens are not allowed అని పెట్టారు కదా, భయపడే వాళ్ళు కూడా అస్సలు కంటే అస్సలకి ఎక్కకండి. చాలా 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 భయం వేస్తుంది. దిగిన తర్వాత నేను కిరణ్కి చెప్పాను, యాక్చువల్గా కైలాష్ వాళ్ళు ట్రైన్ ఉందని చెప్పి త్వరగా వెళ్ళిపోయారు. నేను కిరణ్ చున్ను మాత్రమే ఉన్నాం. ఇంకా చున్నుని కిరణ్ పట్టుకుంటే నేను మాత్రమే ఫస్ట్ వెళ్ళాను అనమాట. నెక్స్ట్ కిరణ్ వెళ్ళాల్సింది. నేను చెప్పాను కిందకి దిగ్గానే, వెళ్ళకు కిరణ్, చాలా డేంజర్ అనిపిస్తుంది, భయం వేస్తుంది అంటే, లేదు నేను వెళ్తా అని చెప్పాడు. వెళ్ళాడు, భయపడ్డాడు. సో అలా ఎక్స్పీరియన్స్.